జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఎంఓయూలో సంతకం పెట్టారు తన చెల్లెలికి అంటే నా బిడ్డలకి ఈ ఆస్తులు అన్నట్లుగా సంతకం పెట్టారు ఇంతవరకు కూడా ఒక్క ఆస్తి కూడా నా చేతుల్లో పెట్టలేదు సరస్వతి సిమెంట్ కు సంబంధించి ఎంఓయూలో అది నా బాబానికి వచ్చింది కాబట్టి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గిఫ్ట్ డీడ్ చేశాడు విజయమ్మ గారికి నాక్క గిఫ్ట్ ఇచ్చేసాక షేర్స్ ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తల్లి మీదనే కేసు వేసి ఇచ్చిన షేర్లని వెనక్కి కావాలి అని అడుగుతున్నారు ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తల్లికి చేస్తున్న మోసం జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఎఫెక్ట్ చేసే స్థాయి దాటిపోయారు నన్ను జగన్ రెడ్డి డస్ నాట్ ఎఫెక్ట్ మీ ఎనీ మోర్ నా కాస్తులు ఇస్తాడా ఇవ్వడా అన్నది ఐ డోంట్ కేర్ కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు తల్లి మీద కేసు వేసిన వాడిగా మిగిలిపోతాడు నా బిడ్డలకి సొంత మేనలుడికి సొంత మేనగోడలికి ద్రోహం చేసి వాళ్ళ ఆస్తులు ఆక్కున్న వాడిగా మిగిలిపోతాడు సొంత మేనలుడు మేనగోడల ఆస్తి కాజేయటానికి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళ చేత ఎన్నైనా అబద్దాలు చెప్పిస్తారు సాయిరెడ్డి లాంటి వాళ్ళ చేత కూర్చోబెట్టుకుని ట్యూషన్ ఇచ్చి డిక్టేట్ చేసి మరి ఎన్నైనా అబద్దాలు చెప్పిస్తారు ఇక జగన్ రెడ్డికి క్రెడిబిలిటీ ఉందో లేదో వైసీపీ వాళ్ళ ఆలోచన